Hi friends, welcome to my channel. గాయపడిన మీనాకి సేవలు చేస్తున్న ప్రభావతి, రోహిణి చంప పగలగొట్టిన శృతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు మీనా ఇద్దరు గొడవ పడుతున్నారని ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి అయితే, ఏంటత్తయ్య ఈరోజు ఎప్పుడూ లేనంత ఆనందంగా ఉన్నారు, ఏదైనా శుభవార్త విన్నారా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, శుభవార్తే రోహిణి, మనకి శుభవార్తే అది అని అంటూ ఉంటే, ఏంటత్తయ్య అదే ఆ శుభవార్త, నాకు కూడా చెప్తే నేను కూడా ఆనందపడుతూ ఉంటాను కదా అని రోహిణి అనగానే, ఏం లేదు, మీనా బాలు ఇద్దరు గొడవ పడ్డారు, ఒకరికొకరు మాట్లాడుకోవడం లేదు, మళ్ళీ ఆ బాలుగాడు రోజు తాగొచ్చినట్టే తాగొచ్చేస్తున్నాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాట విని రోహిణి, ఏంటత్తయ్య మీరు చెప్పేది, మళ్ళీ బాలు మందు తాగుతున్నాడా అని రోహిణి అడుగుతూ ఉంటుంది. అవును రోహిణి, బాలు మందు తాగుతున్నాడు, మీనా చేత్తో అసలు వండిన వంట ఏదీ కూడా తినడం లేదు, కాఫీ కూడా తాగడం లేదు, ఇద్దరికి అంత గొడవ అయింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అసలు ఏమైంది అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మీనా తన తమ్ముడు పుట్టినరోజుకని వెళ్ళింది, అది వీడికి ఇష్టం లేదు, వెళ్ళొద్దన్నా తన మాట కాదని వెళ్ళిందని ఈ బాలుగాడికి కొంచెం తిక్క ఎక్కువ కదా, అందుకని ఇక దాన్ని నోటికొచ్చినట్లు తిట్టి, నీ చేత్తో నేను ఏం వండినా తిన్ను, టీ ఇచ్చినా కూడా తాగను, నీతో మాట్లాడను అంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఫుల్గా తాగొచ్చాడు, ఇద్దరికి మధ్య గొడవైపోయింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక అది విని రోహిణి అయితే, పాపం మీనా బాలుతో బాగానే వేగుతుంది అని అంటూ పాపం అంటుంది. పాపం ఏంటి పాపం, ఈ దెబ్బకి ఆ మీనా మళ్ళీ బాలుగాడు విశ్వరూపాన్ని చూసి తట్టుకోలేక పుట్టింటికి పారిపోవాలి, అదే నా కోరిక అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవ్వాలని కోరుకునే ఆడవాళ్ళని మిమ్మల్నే చూస్తున్నాను అని అనుకుంటూ ఉంటుంది మనసులో. కొడుకు కోడలు విడిపోవాలని, కోడలు ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని, అది కూడా మీనా లాంటి ఎంతో గొప్ప కోడలు వెళ్ళిపోవాలని అనుకుంటుంది. ఆ లెక్కన నీకు నిజం తెలిస్తే నన్ను ఎలాగా ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుందో అని అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. తర్వాత బాలు కారు అయితే వస్తుంది. బాలు కారు రావడంతో అప్పుడే ఇక ప్రభావతి అయితే, చూడు చూడు రాత్రి తాగొచ్చినట్టే ఇప్పుడు కూడా వీడు ఫుల్గా తాగేసి వస్తాడు, ఇక ఇద్దరి మధ్య డిషుం డిషుం అయిపోతుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే మామూలుగానే కారు దిగుతాడు. బాలు మామూలుగానే ఇంట్లోకి రావడం చూసిన ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటత్తయ్య మీరేదో చెప్పారు, బాలు ఏదో తాగొస్తాడని, వాళ్ళిద్దరు మళ్ళీ గొడవ పెట్టుకుంటారని ఏదో చెప్పారు కదా, మరి వాళ్ళిద్దరు సైలెంట్గానే ఉన్నారు కదా అత్తయ్య అని అంటూ ఉంటుంది.
రోహిణి. అప్పుడే ఇక రోహిణి అన్న మాటకి అప్పుడే ప్రభావతి అయితే అదే నాకు ఆశ్చర్యంగా ఉంది, అసలు నిన్న ఎంత తాగొచ్చి మీనాని ఎన్ని మాటలు అన్నాడో, అదే నేనైతేనా ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి పోయేదాన్ని, కానీ ఈరోజు మామూలుగానే ఉన్నాడు, మామూలుగానే నడుస్తున్నాడు అని లోపలికి బాలు వచ్చే వరకు చూస్తూనే ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు వస్తాడు. మీనా ఏమో బాలుకి ఇష్టమైన వంటలన్నీ వండుతూ ఉంటుంది. అబ్బా, వంటిల్లు మొత్తం నాకు ఇష్టమైన కూరల వాసనే వస్తుంది, ఏం చేసావు మీనా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే తనకి ఇష్టమైన అన్నీ చేశానని చెప్తుంది. అలా చెప్పడంతో ఇక వెంటనే అయితే ఒక పట్టు పట్టాల్సిందే అని తను తీసుకువచ్చిన హల్వా బాక్స్ని పక్కన పెట్టేసి తను మాత్రం వెళ్ళి భోజనం దగ్గర కూర్చొని భోజనం అయితే చేస్తాడు. అలా చేసేటప్పుడు మీనా, నీ చేతిలో ఏదో మహత్యం ఉంది, అందుకని ఇంత బాగా వంటలు కుదిరాయి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే అంత బాగున్నాయా, తినండి, కడుపు నిండా తినండి, మీకోసం ఇదంతా చేశాను అని మీనా అయితే అంటుంది. నాకు తెలుసు మీనా, నువ్వు నా కోసం ఏదైనా చేస్తావు అని చెప్తూ ఉంటాడు బాలు. తర్వాత ఇక ప్రభావతి అయితే నీరసంగా తన గదిలోకి అయితే వస్తుంది. ఏంటత్తయ్య, బాలు ఏదో తాగేసి వచ్చేస్తాడని వాళ్ళిద్దరి మధ్య ఇంకా పెద్ద గొడవ అయిపోతుందని ఇంట్లో వాళ్ళందరూ కూడా గుమ్ము కూడేసి ఇక మీనా అయితే ఇంటికి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటుందని ఏవేవో మాట్లాడారు కదా, నాకు తెలిసి అలాంటి సిచ్యువేషన్ ఏది కూడా జరిగేటట్టు నాకు కనిపించడం లేదు. అదిగో చూసారా, టేబుల్ మీద ఏదో స్వీట్ బాక్స్ ఉంది, అది హల్వాని మీనాని కూల్ చేయడానికి బాలు తీసుకొచ్చాడు. బాలుని కూల్ చేయడానికి బాలుకి ఇష్టమైన వంటలన్నీ మీనా వండింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి అంటూ ఉంటుంది, చ ఈ మీనాని కొన్ని రోజులైనా బాలు మీనాని విడగొట్టాలని చూశాను, వాళ్ళిద్దరిని విడగొడితే మీ ఇద్దరికి తొందరగా పిల్లలు పుడతారు, నువ్వు ప్రెగ్నెంట్ అవుతావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి అయితే అవునా అత్తయ్య, సరే మనం ఒక పని చేద్దాము, మీనా అసలు రెస్ట్ తీసుకోవడం అనేది తనకి తెలియదు, ఎప్పుడు ఏదో పని చేస్తూనే ఉంటుంది, తను రెస్ట్ తీసుకునే అవకాశం ఇచ్చి రెస్ట్ తీసుకోవడానికి పుట్టింటికి పంపించేస్తే ఒక ఐదు నెలలు ఆరు నెలలు తీసుకురావాల్సిన అవసరం కూడా ఉండదు అని అంటూ ఉంటుంది రోహిణి. ఇక ఆ మాట విని ఒక్కసారి అసలు ఏం చేస్తే తను పుట్టింటికి వెళ్ళిపోయి ఐదారు నెలలు ఉంటుంది చెప్పు అని రోహిణిని అడుగుతూ ఉంటుంది. ఇది నేను చెప్పడానికి నాకు ఇబ్బందిగానే ఉంది, కానీ చెప్పడం తప్పడం లేదత్తయ్య. ఏముంది, తన స్కూటీ ఉంది కదా, దానికి వైర్లు ఒకటి పీకేయాలి, అంటే బ్రేక్ వైరు ఏదొకటి, తను బండి మీద నుంచి పడిపోవాలి. అలా బండి మీద నుంచి పడిపోయిందనుకోండి, అప్పుడు మీనా కాలుకి చేతికి దెబ్బలు తగులుతాయి. దానివల్ల తనకి ఒకళ్ళు చాకరీ చేసే అవకాశం లేదు కదా, తనే తిరిగి చాకరీ చేయించుకుంటుంది.
ఇప్పుడు మనం అదే పని చేస్తున్నాం, మీనాని స్కూటీ మీద నుంచి కింద పడిపోయేలా చేద్దాం అని అంటూ ఉంటుంది రోహిణి. వామ్మో, ఈ విషయం బాలుగాడికి తెలిస్తే మనల్ని వదిలిపెట్టడు రోహిణి, మనల్ని చంపేస్తాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయితే ప్రతిదానికి ఎందుకత్తయ్య అంత కంగారు పడిపోతున్నారు, మనమే తీసామని ఎలా తెలుస్తుంది చెప్పండి, అసలు చచ్చినా కూడా తెలీదు అని అంటూ ఉంటే సరే ఏదోటి చెయ్యి, కానీ మన చేతికి మట్టంటకుండా చూసుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రోహిణి అందరూ పడుకున్న తర్వాత వచ్చి మీనా బ్రేక్ వైర్ అయితే తెంపేస్తుంది. అలా మీనా బ్రేక్ వైరు తెంపేయడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది. పక్కనే ఉన్న ప్రభావతి అయితే ఏంటి ఏది గట్టిగా ప్రమాదం జరగదు కదా అని అంటూ ఉంటే మీరు కంగారు పడకండి అత్తయ్య, ఎటువంటి ప్రమాదం జరగదు, తను జస్ట్ బండి మీద నుంచి పడిపోతుంది అంతే అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఉదయం అవుతుంది. పనులన్నీ కూడా ముగించుకుంటుంది మీనా. నేను డెలివరీకి పూలు ఇవ్వడానికి వెళ్తున్నాను, నేను వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, వంట అవన్నీ కూడా చేసేసాను అత్తయ్య అని అంటూ ఉంటే నీకెందుకమ్మా శ్రమ, నేనున్నాను కదా, నేను చేసేదాన్ని కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎప్పుడూ కూడా నేనే చేస్తాను కదా అత్తయ్య, మీరేం చెయ్యరు కదా, మరి అలా మాట్లాడుతున్నారేంటి అని అంటూ ఉంటుంది మీనా. ఏం లేదులేమ్మా, నీకేదో మంచి చేయాలన్నా నువ్వు నన్ను అపార్థమే చేసుకుంటావు, ముందు పూలు డెలివరీకి ఇచ్చిన ఇవ్వడానికి వెళ్ళు అని అంటూ ఉంటే అమ్మా మీనా త్వరగా వచ్చాయమ్మా, సాయంత్రం నేను బయటికి వెళ్తాను, బయటికి వెళ్ళేటప్పుడు నేను బాక్స్ తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాను, నా స్నేహితుడి దగ్గరికి వెళ్తున్నాను, వాడికి ఇష్టమైన వంట చెయ్యాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే అసలు మీనా వెళ్తే మళ్ళీ తిరిగి ఎలా వస్తుందండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటి వెళ్ళిన మనిషి తిరిగి రాకుండా ఏమవుతుంది, అలా అపశకునపు మాటలు మాట్లాడతావేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు ఉంటుంది. ఏదో అత్తయ్య పొరపాటున అనేసుంటారులే మావయ్య, నేను ఇంటికి రాకుండా ఎలా ఉంటాను, నేను ఈ ఇల్లు వదిలి ఎప్పటికీ ఎక్కడికి కూడా వెళ్ళను అని అంటూ ఉంటుంది మీనా. తర్వాత మీనా అయితే పూలు తీసుకుని వెళ్ళిపోతుంది. అలా తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా ప్రభావతి అలాగే రోహిణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రభావతి రోహిణి ఇద్దరు కూడా మనం వేసిన ప్లాను సక్సెస్ అవుతుందంటావా రోహిణి అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. పక్కా సక్సెస్ అవుతుంది అత్తయ్య, మనం కారు బ్రేకులు తీసేసాం కదా, ఇక ఈసారి అస్సలు కూడా తను గెలవదు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇంకా ఫోన్ అయితే వస్తుంది. మీనా తను స్కూటీ మీద వెళ్తూ ఉంటే బ్రేక్ ఫెయిల్ అయిపోయి బండి మీద నుంచి పడిపోతుంది. పడిపోవడంతో అదే దారిలో ఉన్న బాలు అయితే ఇక మీనా పడిపోయిందని తెలుసుకొని తనని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక తన కాలుకి కట్టుకట్టి తను పది రోజులైనా మంచం దిక్కుండా చూసుకోవాలి అని అంటూ ఉంటారు డాక్టర్ అయితే. అమ్మో పది రోజుల నా పూల వ్యాపారం ఏమైపోతుందో అని అంటూ ఉంటుంది మీనా. నీ పూల వ్యాపారం కన్నా నాకు నువ్వే ముఖ్యం మీనా, ఈ సమయంలో నువ్వు కష్టపడకూడదు. అయినా ఇంట్లో కూడా మా అమ్మ మాటలతో నువ్వు పడలేవు, కానీ మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో అని అంటూ ఉంటాడు బాలు. లేదండి, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఇంట్లోనే ఉంటాను, పర్వాలేదు, నాకు అత్తయ్య మాటలు అలవాటైపోయాయి, అంతగా బాధ కలగదు అని చెప్తూ ఉంటుంది మీనా. తర్వాత బాలు అయితే మీనాని తీసుకొని ఇంటికైతే వస్తూ ఉంటాడు. ఈలోగా ప్రభావతికి ఫోన్ రావడంతో ఇక మీనా బండి మీద నుంచి పడిపోయిందని, దెబ్బలు తగిలాయని ఫోన్ వస్తుందేమని కంగారు పడిపోతూ ఉంటుంది. గాయపడిన మీనాని బాలు అయితే ఇంటికి తీసుకొస్తాడు. అప్పుడే ఇక మీనాని చూసి సత్యమైతే ఏమైంది మీనాకి అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటే, తన స్కూటీ మీద నుంచి బ్రేక్ ఫెయిల్ అయిపోయి పడిపోయింది నాన్న, కాలుకి గాయమైంది, తను పూర్తిగా రెస్ట్ తీసుకోవాలని, కాలు కింద పెట్టకూడదని డాక్టర్లు చెప్పారు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే అది విని సత్యమైతే ఏంటమ్మా అలా ఎలా జరిగింది అని అంటూ ఉంటాడు సత్యం. ఏమో మావయ్య, రోజు వెళ్ళినట్టే వెళ్ళాను, సడన్గా బైకు బ్రేక్ పనిచేయలేదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి అయితే అయినా రెస్ట్ తీసుకోవాలంటే వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోమను, ఇక్కడ ఇంట్లో చాకరీ ఈవిడ గారి చాకరీ ఎవరు చేస్తారు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని సత్యమైతే ఛీ, నువ్వు అసలు మనిషివేనేటే, నీకు అసలు బుద్ధుందా, జ్ఞానముందా? ఇప్పుడు కోడలు దెబ్బ తగిలి ఇంటికి అలా వస్తే ముందు పని చేయాలని నువ్వు తనని పుట్టింటికి పొమ్మంటున్నావా? ఎలా ఉందమ్మా అని అడగడం మానేసి ఇంట్లో పని నీ పని ఎవడు చేస్తాడా అని అలా మాట్లాడుతున్నావేంటి బుద్ధి లేకుండా అని అంటూ ఉంటే, అయ్యో అంకుల్ మీరు కంగారు పడకండి, అత్తయ్య మీనాకి దగ్గరుండి సేవలు చేస్తుంది, తనే వాళ్ళ అమ్మ కన్నా ఎక్కువగా చూసుకుంటారు, నేనున్నాను కదా అత్తయ్య, మీతో కొంచెం మాట్లాడాలి, పక్కకి వస్తారా, గదిలోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి, అక్కడైతే ఎవ్వరూ కూడా ఉండరు అని శృతి అయితే ప్రభావతిని గదిలోకి తీసుకువెళ్తుంది. ఏంటి నువ్వు నాతో మాట్లాడేది, నేను దానికి సేవలు చేస్తున్నానని చేస్తానని నీకు చెప్పానా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మీరు నాకు చెప్పలేదు అత్తయ్య, కానీ రోహిణికి చెప్పారు కదా, అది నేను చూసి వీడియో రికార్డ్ చేశాను, ఒక్కసారి చూడండి అని చూపిస్తుంది వీడియోని. అప్పుడే రోహిణి మీనా బైకు బ్రేక్ ఫెయిల్ చేద్దామని చెప్పడం అంతా కూడా వీడియోలో ఉంటుంది. అప్పుడే అది విని ప్రభావతి చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. షాక్ అయిపోతూ, వామ్మో దీనికి నేను ఇలా దొరికిపోయానేంటి, ఇప్పుడు ఈ వీడియోని బాలుకు కానీ ఆయనకి కానీ చూపిస్తే నన్ను రోహిణిని కూడా మెడపట్టుకుని బయటికి గెంటేస్తారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ ఆలోచన ఏదో రోహిణి మీకు చచ్చు సలహా ఇచ్చేటప్పుడే ఆలోచించాల్సింది అత్తయ్య. ఎంతో కష్టపడి ఇంట్లో పనిచేసి పూలు అమ్ముకుంటున్న మీనా మీద మీకెందుకంత కక్ష? తను మీకు ఏమా అడ్డొచ్చింది? ప్రతిరోజు ఇంటింటి చాకరీ చేసే కదా వెళ్తుంది అని అడుగుతూ ఉంటుంది శృతి. మీరు కానీ దగ్గరుండి ఇప్పుడు నేను చెప్పినట్టు చెయ్యకపోతే ఈ వీడియోను మావయ్య గారికి బాలుకి చూపిస్తాను, అప్పుడు మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకోండి అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడు ఇక ఆ మాట విని వెంటనే ఇక రోహిణిని అలాగే ప్రభావతిని సత్యం బయటికి గెంటేయడం అంతా కూడా గమనించుకొని ఊహించుకుంటారు. ఇక ఊహించుకొని షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అలా షాక్ అయిపోతూ, అమ్మ శృతి, ఈ వీడియోని మీ మావయ్యకి చూపించుకో, చూపిస్తే ఇంట్లో మనశ్శాంతి ఉండదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీరు ఎటువంటి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం సేపు మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టమంటే, కానీ మీరు చివరికి మమ్మల్ని ఇలాగా బండి మీద నుంచి పడేయడం, ప్రాణాలతోనే మీ చెలగాటమాడుతున్నారు. రేపటి రోజున మీనాకేమీ జరిగినా అది మీ మీదకే వస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. వెంటనే ప్రభావతి కిందకి వెళ్ళి, రే బాలు, నువ్వేమీ దీన్ని వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, మీనాకి ఏ టు జెడ్ పని నేనే నేనే చేస్తాను, రోహిణి వంట పని చూసుకుంటుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రవి అయితే శృతితో, ఏ మంత్రం వేశావో, మా అమ్మ ఇట్టే ఒప్పుకుంది మా వదిన ఇక్కడ ఉండడానికి, పైగా తనే దగ్గరుండి సేవలు చేస్తానంటుంది అని అంటూ ఉంటే, ఏదో మంత్రం వేశానులే, అత్త కోడల మధ్య సవా లక్ష ఉంటాయి, అన్నీ చెప్పాలా ఏంటి అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక మీనాకి దగ్గరుండి భోజనం తినిపించడం, తను కాలు ఒత్తడం అంతా కూడా చేస్తూ ఉంటుంది ప్రభావతి. అది చూసి రోహిణి అయితే అత్త ఏంటి ఇలా చేస్తుందని ప్రభావతిని నిలదీసేసరికి అప్పుడే ఇక శృతి మనిద్దరు మాట్లాడుకునేది వీడియో తీసింది. ఇప్పుడు మీనా పట్ల మనం ప్రేమగా లేకపోతే తను ఆ వీడియోని బయట పెడితే అందరూ కూడా మనల్ని అంటారు, ఇక మీ మావయ్య గారు మనల్ని బయటికి గెంటేస్తారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.